ఆడదాని మట్టికి ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే ఏమనాలనుకున్న ఆడవాళ్ళు కూడా కనీసం ఆలోచించరు. ఎందుకంటే వాళ్ళకన్నా పక్క ఆడవాళ్ళు ఎదగడాన్ని ప్రతి ఆడవాళ్ళు చూసి ఓర్చుకోలేరు. ఇంకా స్త్రీ కన్నా పురుషుడే ఆడదాన్ని ఎంకరేజ్ చేయడానికి ఒప్పుకుంటాడు కానీ ఆడది ఆడదాన్ని ఎంకరేజ్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోదు. ఇది నేను ఒక ఆడదానిగా చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఈ సమాజంలో మగాడు బనియలు వేసుకుని రోడ్డు మీదకి వస్తే అది బాడీ బిల్డర్. ఆడది ఒక టీ షర్టో డ్రెస్ వేసుకుంటే ఈ పెళ్ళయ్యాక ఈ డ్రెస్సులు అవసరమా, ఇలాంటి డ్రెస్సులు అవసరమా అని అడుగుతారు. ఏ ఏజ్ వచ్చినా మగాడు తనకు వచ్చిన కంఫర్ట్ఫుల్ డ్రెస్సుని వాడొచ్చు. ఓకే. ఇంకొకటి, ఆడది ఏదైనా ఒక ఫోన్ ఎక్కువగా మాట్లాడితే తప్పు. మగాడు వ్యసనాల కోసం ఆస్తులు అమ్మేసుకున్నా తప్పు లేదు. ఆడది ఇంట్లో చెప్పకుండా ఒక 2 చీరలు కొనుక్కుంటే తప్పు. మగవాడు తన దగ్గరున్న డబ్బుని పేకాట్లలోనూ తాగుడుకి తందనాలకి వాడేసేసి పెళ్ళాన్ని పట్టుకుని తన్నినా తప్పులేదు. ప్రపంచం ఇంకా చాలా మారిపోయిందిరా బాబు, మనుషులు చాలా మారిపోయారు, టెక్నాలజీ మారిపోయింది, స్త్రీ పురుష భేదాలు పోయాయి. ఇవన్నీ చెప్పుకోవడానికి మాత్రమే బాగుంటాయి. ఒక నైటీ వేసుకుని రోడ్డు మీద నుంచుంటే ఆడదాని క్యారెక్టర్ గురించి చాలా ఈజీగా అనలైజ్ చేసేస్తారు. అలాగే ఎవరితోనైనా ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తే కూడా అత్తమాను ఫోన్ మాట్లాడుతూనే ఉంటుంది ఎవడితోనో అని అంటారు. వీడియో చేస్తే చాలు ఫోనులు ఎక్కేశారు, వీడియోల్లోకి వచ్చేస్తున్నారు అని అంటారు. మగవాడు అర్ధరాత్రి 12 దాకా పని పాట లేకుండా అడ్డమైన తిరుగుడు తిరిగి వస్తే మట్టికి పక్కనున్న ఆడవాళ్లే పర్వాలేదు అని డోర్ తీసి ఇంట్లోకి పంపిస్తారు. పక్క ఆడది మట్టికి ఒక డ్రెస్ వేసుకునే విధానంలో మార్పు వస్తే పసిగట్టేస్తారు, ఫోన్ మాట్లాడితే తప్పంటారు, మోడర్న్ గా ఉంటే తప్పంటారు. ఇవన్నీ అనేది మగవాళ్ళు కాదండి, ముందు ఆడవాళ్లే. మగవాళ్ళకి లేని ఆలోచన కల్పించి అది చూడండి ఎలా రెడీ అవుతుందో, నేను చాలా సాంప్రదాయంగా ఉంటాను, ఇంట్లో నుండి కదలను, ఆవిడ చూడండి ఎలా రోడ్డెక్కిందో, నీకు అలాంటి పెళ్ళమైతే బాగుండేది అంటూ మగాడిని ఉసిగొలిపి ఆడికి లేని ఆలోచన చూపు ముందు మనమే ఆడికి కలిగిస్తాం. కలిగించి వాడు చూడకుండా వాడి పని వాడు బ్రష్ చేసుకుంటూనో పేపర్ చదువుకుంటూనో ఉంటే పక్కింటి దాన్నో ఎదిరింటి దాన్నో కెలికి చూపించేది మనమే. తర్వాత దొంగ చూపులు చూస్తున్నాడు అనేది కూడా మనమే. కాబట్టి ముందు మారాల్సింది సమాజమో మనుషులో మగవాళ్ళు కాదు, ఆడవాళ్ళు, ఆడవాళ్ల ఆలోచన విధానాలు. పక్క వాళ్ళ క్యారెక్టర్లని గురించి మాట్లాడడం మానేయండి. ప్రతి ఆడవాళ్ళ ఆలోచనలు మారాలి. ఎదుటి వాళ్ళు కూడా మనలాంటి వాళ్లే కదా, మనలాగా కష్టపడే వాళ్ళు కదా, మన భర్త సంపాదించి పెట్టిన ఆస్తులైతే ఇక్కడ ఉన్నాయి, వాళ్ళకు ఉండొచ్చు ఉండకపోవచ్చు, వాళ్ళ కుటుంబం మొత్తం కష్టపడితేనే వాళ్ళు నాలుగు మెతుకులు నోట్లోకి వెళతాయని అర్థం చేసుకుని పక్క వాళ్ళ గురించి కామెంట్ చేయడం మానేసి ముందు మన పనిని మనం సక్రమంగా నిర్వర్తించడం బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీరే.